హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Twinklemoksha. ఈ మధ్య భారీ వర్షాలు వచ్చాయి కదండి, మా ఊర్లో కూడా ఆ వర్షం ఎఫెక్ట్ చాలా ఉందండి. ఇక్కడ చూడండి, మా ఇంటి ముందు పారిజాతం చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు వర్షానికి కూలిపోయి పడిపోయింది. దానికి ఒక చిన్న పిచ్చుక గూడు పెట్టుకుందండి. చూడండి, ఆ గూడు కూడా పడిపోయింది. చాలా చాలా బాధగా ఉంది. అందులో ఒక చిన్న ఎగ్ కూడా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. సో ఇది చూడగానే ఇంకా ఇంకా బాధ అనిపించింది. అసలు ఎంత అందంగా కట్టుకుందో కదండి ఈ గూడైతే. దాని టెక్నికల్ స్కిల్స్కి అయితే మెచ్చుకోవాల్సిందే. ఈ గుడ్డుని మావాడు చూడండి ఎలా కత్తి పట్టుకొని తిరుగుతున్నాడు. మా నాన్న అదంతా కొట్టేస్తుంటే అది పట్టుకొని దాంతో ఆటలాడాలని ట్రై చేస్తున్నాడు. చూడండి ఎలా చేస్తున్నాడో మావాడు. తల మీద కొట్టుకుంటున్నాడు. నాకైతే భయమేస్తుంది, ఎంత దెబ్బ గట్టిగా తగులుతుందేమోనని. ఈ పిచ్చుక గూడులో ఉన్న ఆ చిన్న ఎగ్ని అయితే బయటికి తీయడానికి ట్రై చేశామండి. అందులో స్కెలిటన్ లాగా ఉన్న ఒక బర్డ్ అయితే కనిపించింది. అంటే అది చనిపోయింది, వర్షానికి చనిపోయిందా లేకపోతే అది స్వతహాగా చనిపోయిందా తెలీదు. కానీ ఇది చూసినప్పుడు అయితే చాలా బాధ అనిపించింది. ఎంత బాధేస్తుందోనండి ఇది ఇలా చూస్తుంటే. కానీ మనం అయితే ఏం చేయలేము. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న బ్రిడ్జ్ మొత్తం అక్కడ వాటర్ వచ్చాయి అంటే చూడ్డానికి అనేసి వెళ్ళామండి. ఇది వర్షం వచ్చిన నెక్స్ట్ డే వెళ్ళాము. మొత్తం అయితే అక్కడ తిరుగుతున్నాయి, మా వెహికల్స్ అయితే తిరుగుతున్నాయి. అంతకు ముందు రోజు ఈవినింగ్ అయితే మొత్తం బ్లాక్ అయిపోయిందండి. కానీ ఇప్పుడైతే పర్లేదు, తిరుగుతున్నాయి ఇవి. ఈ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఒక సైడ్ వచ్చేసి ట్రైన్ ట్రాక్ ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చేసి చిన్న కాలువ చెరువు టైప్లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, నేను ఇక్కడ అందరూ ఒక టూరిస్ట్ లాగా వచ్చి అక్కడ ఉండే వాటర్ని, ఆ ఫ్లోని అయితే చూస్తున్నారు. చూడండి ఎంతమంది అయితే ఉన్నారో జనాలు చూస్తూనే ఉన్నారు. ఇలాంటి ఒక ఫ్లడ్ రావడం మా ఊర్లో అయితే 40 ఇయర్స్ తర్వాత ఇలా వచ్చిందంట. కానీ అది కూడా తక్కువే అంట. ఈసారి వచ్చిన దాంతో కంపేర్ చేస్తే అది పోయినసారి వచ్చింది తక్కువే. చూడండి, మొత్తం పంట పొలాలు అవన్నీ మునిగిపోయాయంట. ఇక్కడ దగ్గరలో ఒక గుడి కూడా ఉంది. గుడి కొంచెం ఎత్తుల్లోనే ఉంటుంది, కానీ ఆ బేస్మెంట్ వరకు వాటర్ అయితే వచ్చాయని చెప్పారు చుట్టుపక్కల వాళ్ళు. చూడండి, ఈ గుడి దగ్గర కమాన్ కూడా మునిగిపోయింది అని చెప్పారు మాకు. అంత దారుణంగా వచ్చాయంటండి. ఇక్కడ చూడండి, మధ్యలో మీరు గమనిస్తే కనుక వాటర్ మధ్యలో ఒక హౌస్ లాంటిదైతే ఉంది, అది కూడా మునిగిపోయిందండి. అసలు వాటర్ ఫ్లో చూస్తుంటేనే నాకు చాలా భయం వేసింది. మేము చూడండి, ఇక్కడ ఒక హౌస్ లాగా మునిగిపోయింది. ఆ వాటర్ ఫ్లోని చూస్తుంటే చాలా చాలా భయం వేసింది మాకు. అసలు ఎలా ఇలాంటిది ఒకటి వస్తుందని కూడా మేము ఎప్పుడూ ఊహించలేదు. తగ్గిపోయిన తర్వాతే ఇంత దారుణంగా ఉందంటే వచ్చినప్పుడు అసలు అది ఊహించుకోవడానికి కూడా చాలా భయమేస్తుంది. ఇప్పుడు మనం ఒక సైడ్ చూసాం కదా, ఇంకొక సైడ్ కూడా చూద్దాము. బ్రిడ్జ్ దగ్గర నుంచి ఇంకొక సైడ్ వెళ్తున్నాము. అటు సైడ్ పెద్దగా ఏం కనిపించట్లేదండి, నార్మల్ అయిపోతుంది మొత్తం కూడా. వర్షం తగ్గిపోయింది కదా, అందుకే మొత్తం కూడా నార్మల్ అయిపోతుంది. వెహికల్స్ అయితే వెళ్తున్నాయండి. ఇంతకుముందు అయితే అసలు వెహికల్స్ ఎటు వెళ్ళకుండా, మా ఇల్లు మిడిల్లో ఉన్నట్టుందండి. ఫోర్ సైడ్స్ కూడా వచ్చిన మున్నేరు వాగు కానీ, కొత్తగూడెం చెరువు కానీ, ఇంకా కొన్ని రీజనల్ చెరువులు ఉన్నాయి. అవన్నీ కూడా ఓవర్ఫ్లో అయ్యి అన్నీ కూడా నేను ఇంకా వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళినప్పుడు నాకు షూట్ చేయడానికి అవ్వలేదు, కానీ వేరే వేరే ప్లేసెస్లో డివైడర్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితులు అయితే నేను చూశాను. ఇలాంటి పరిస్థితి అసలు నేను ఎప్పుడు చూడలేదు. దేవుడు అందరినీ క్షేమంగా ఉంచాలని కోరుకుంటాం తప్పించి మనం ఏం చేయలేమండి.